Hello అండి, నమస్తే. నేను మీ జ్యోత్స్న. నేను ఈరోజు మీకు చూపించబోయే రెసిపీ masala capsicum curry ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసం స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఒక టూ టీ స్పూన్స్ వరకు పల్లీల్ని వేసేసుకొని ఇవి కాస్త వేయించుకోవాలి. వీటిని ముందుగానే వేయించుకోవాలి. ఇవి కాస్త వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు ధనియాలని వేసేసుకోండి. ఇంకా వన్ టీ స్పూన్ వరకు నువ్వులు, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసేసుకోవాలి. పావు టీ స్పూన్ వరకు గసగసాలు, వన్ టీ స్పూన్ వరకు ఎండు కొబ్బరిని వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకోండి. స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని వీటిని చూడండి ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వీటిని మెత్తగా పేస్ట్ లాగా చేసేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ప్యాన్లో ఆయిల్ వేసేసుకోవాలి. One and half table spoon వరకు ఆయిల్ వేసేసుకొని ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఒక ఆకు, రెండు లవంగాలు, ఒక యాలకు వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా కట్ చేసి పెట్టుకున్న ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలని కూడా వేసేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ ముక్కల్ని కూడా ఒక వన్ కప్ వరకు వేసేసుకొని ఒకసారి కలిపేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు రెమ్మల్ని కూడా వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా కొద్దిగా పసుపును కూడా వేసేసుకోండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కాస్త పచ్చివాసన పోయేలాగా ఫ్రై చేసేసుకోండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటాలు ఒక వన్ కప్ వరకు వేసేసుకోండి. నేను ఒక పెద్ద టమాటోని వేసుకున్నాను. ఇది కాస్త ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూసేసుకుందాము. టమాటా కొద్దిగా సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు ఇందులో మనము కట్ చేసి పెట్టుకున్న capsicum ముక్కల్ని వేసేసుకుందాము. నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు capsicum ని తీసుకున్నాను. చూడండి, ఈ విధంగా కొద్దిగా పెద్దగా కట్ చేసుకోవాలి ఈ మసాలా కర్రీకి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. చూడండి, ఇవి కాస్త సాఫ్ట్గా అయ్యాయి. మధ్య మధ్యలో కలుపుకుంటూ కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో one and half tea spoon వరకు కారాన్ని వేసేసుకోండి. మీరు కారాన్ని టేస్ట్ని బట్టి వేసేసుకోండి. నేను one and half tea spoon వరకు వేసుకుంటున్నాను. ఇంకా వన్ టీ స్పూన్ వరకు సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి.
ఇది కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మనము ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న masala పేస్ట్ని ఇందులో వేసేసుకోండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని ఇది కాస్త పచ్చివాసన పోయేంత వరకు కుక్ చేసుకోవాలి. మూత పెట్టేసుకొని ఒక టూ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి, సరిపోతుంది. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా చింతపండు రసాన్ని వేసేసుకోండి. నేను ఒక రెండు రెమ్మల వరకు నానబెట్టేసుకొని ఇలా రసాన్ని తీసుకొని పెట్టేసుకున్నాను. ఇప్పుడు ఇందులో చిన్న గ్లాస్ వరకు వాటర్ని వేసేసుకోండి, మరీ ఎక్కువగా వేయకండి. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. నేను ఫైవ్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, ఈ గ్రేవీ కాస్త దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు ఒకసారి దీనిని కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ వరకు గరం masala, ఇంకా హాఫ్ టీ స్పూన్ వరకు ధనియా పౌడర్ని వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర తరుగును కూడా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని ఒక టూ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని కుక్ చేసుకోండి. టూ మినిట్స్ సరిపోతుంది. టూ మినిట్స్ కుక్ చేసేసుకోండి. టూ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూసేసుకుందాం. చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. capsicum కూడా మంచిగా సాఫ్ట్గా కుక్ అయిపోయింది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, సర్వ్ చేసేసుకోవడమే.
రెసిపీ masala గుత్తి వంకాయ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసేసుకోవచ్చు. ముందుగా దీనికోసం నేను హాఫ్ కేజీ వరకు వంకాయల్ని తీసుకున్నాను. ఇలా పెద్దగా ఉండేలాగా చూసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని వన్ కప్ వరకు పల్లీల్ని వేసుకొని స్లోగా మనము ఈ పల్లీల్ని ఫ్రై చేసుకోవాలి. మనము హై ఫ్లేమ్లో పెట్టకూడదు. పల్లీలు వేయించేటప్పుడు స్లోగా ఫ్రై చేసుకోండి, అప్పుడు మనకు మంచిగా ఫ్రై అయిపోతాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇప్పుడు ఇందులో టూ టీ స్పూన్స్ వరకు ధనియాలు, టూ టీ స్పూన్స్ వరకు నువ్వులు, వన్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఇంకా ఐదారు ఎండు కొబ్బరి ముక్కల్ని వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక మూడు లవంగాలు, ఒక యాలకు, ఇంకా కొద్దిగా దాల్చిన చెక్క కూడా వేసేసుకొని మనము వీటిని కాస్త ఫ్రై చేసుకోండి. చూడండి, ఇవి ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి వేసేసుకొని ఇదే ప్యాన్లో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి.
ఈ ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత ఇందులో ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయల్ని వేసేసుకొని ఇవి కాస్త ఫ్రై అయ్యే వరకు మనము వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ని తీసేసుకొని మనం వేయించి పెట్టుకున్న మసాలాలని ఇందులో వేసేసుకోవడమే. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో మూడు వెల్లుల్లిపాయలు, కొద్దిగా పసుపు, ఇంకా పావు టీ స్పూన్ వరకు సాల్ట్ను వేసేసుకొని మూత పెట్టేసుకొని ఒకసారి గ్రైండ్ చేసేసుకోండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో కొద్దిగా వాటర్ వేసేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు మనము వంకాయల్ని ఇలా ఫోర్ సైడ్స్ ఇలా కట్ చేసుకొని పెట్టేసుకోండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న వంకాయలకి మనము ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని ఇందులో స్టఫ్ చేసేసుకోవాలి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా బయటికి రాకుండా మంచిగా వంకాయకి పట్టేలాగా పెట్టేసుకోండి. ఇలా అన్ని వంకాయలకి పెట్టుకొని రెడీ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఇలా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. నేను వంకాయలన్నిటికీ పెట్టుకొని రెడీ చేసేసుకున్నా. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని ఇందులో వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసేసుకోండి. ఆయిల్ కొద్దిగా ఎక్కువగా వేసేసుకోవాలి. ఇది హీట్ అయిన తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలు, ఇంకా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని ఒక కప్పు వరకు వేసుకోండి. ఇంకా ఒక మూడు మిరపకాయలను కట్ చేసుకొని వేసేసుకొని కొద్దిగా కరివేపాకు రెమ్మలు కూడా వేసేసుకొని వీటిని కాస్త ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు వేసేసుకొని ఈ ఆనియన్స్ని కాస్త ఫ్రై అవ్వనివ్వాలి. చూడండి, ఆనియన్స్ ఇలా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనము పెట్టేసుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకొని స్లోగా కుక్ చేసుకోవడమే. వీటిని ఇలా పెట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక టెన్ మినిట్స్ పాటు స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోండి. వీటిని మధ్య మధ్యలో టూ సైడ్స్ తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడు మనకు మంచిగా వంకాయ కుక్ అవుతుంది. ఇది కనీసం హాఫ్ కుక్ అయ్యే వరకు మనము ఇలాగనే ఫ్రై చేసుకొని పెట్టేసుకోవాలి. చూడండి, వంకాయలు కుక్ అయిపోయాయి. ఇలా హాఫ్ కుక్ అయితే సరిపోతుంది. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఇందులో ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసేసుకోవడమే. నేను కొద్దిగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఈ పేస్ట్ని వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో చింతపండు గుజ్జును వేసేసుకోవాలి. ఒక నిమ్మకాయ అంత సైజు ఉన్న చింతపండు గుజ్జుని ఇలా చిక్కగా చేసేసుకొని ఇందులో వేసేసుకోండి. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వరకు సాల్ట్, ఇంకా పావు టీ స్పూన్ వరకు కారాన్ని వేసేసుకుంటున్నాను.
ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. మీరు స్పైసీ కావాలనుకుంటే కారంని యాడ్ చేసుకోండి, లేకపోతే ఏం అవసరం ఉండదు, ఎందుకంటే మనం ఎండుమిరపకాయలు వేసాం కదా. ఇప్పుడు మూత పెట్టేసుకొని స్లో ఫ్లేమ్లో ఒక టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకోండి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసేసుకొని చూడండి, ఇలా ఆయిల్ పైకి వచ్చేస్తే మనకు కర్రీ రెడీ అయిపోయినట్టే. అంతేనండి, ఇలా ఆయిల్ పైకి వస్తే మనకు వంకాయ మంచిగా కుక్ అయిపోయినట్టే. అంతేనండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you thank you for watching.